నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ నియోజకవర్గం ప్రజలకు విన్నపం, నిజమైన అభివృద్ధి ప్రదాత బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాలి. బోయిన్పల్లి వినోద్ కుమార్ పక్కా లోకల్. కమలాపూర్ మండలం పాత వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో భాగమే. మోడీ ఏ రాష్ట్రానికి చెందినవాడు? ఎక్కడ పోటీ చేస్తున్నాడు? ఎక్కడి గుజరాత్, ఎక్కడి వారణాసి, ఎక్కడ ఉత్తరప్రదేశ్ని మోడీ లోకల? bandi sanjay అబద్ధాలు చెప్పి ప్రజల మనోభావాలతో ఆడుకుంటూ ఇంకెన్ని రోజులు రాజకీయాలు చేస్తాం? కరీంనగర్ కదనభేరి సభకు లక్షలాదిగా తరలివచ్చిన జనాన్ని చూసి బండి సంజయ్కి దిమ్మ తిరిగి మతిలేని మాటలు మాట్లాడుతున్నాం.
సభలు సమావేశాలు ఉండేనో ఏ రకంగానైతే ఉవ్వెత్తున ఉవ్వెత్తున ఎగిసిపడే నినాదాలతోటి ఉద్యమ సమయంలో జరిగినట్టుగా మొన్న చాలా బ్రహ్మాండంగా చాలా ఉత్సాహంగా మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దాన్ని పూర్తిగా విజయవంతం చేసిండ్రు. రైతులు కూడా చాలా మంది వచ్చిండ్రు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాబోయే ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీతోటి వినోద్ కుమార్ గారిని గెలిపించాలని కేసీఆర్ గారు పిలిపించిన దాన్ని ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతోటి గెలిపారని నేను కరీంనగర్ నియోజక ప్రజలకు అందరినీ కూడా రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నిన్న bandi sanjay గారు బహిరంగ సభను చూసి ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ పార్టీల లాగు తడిసినట్టు పరేషానై పరేషానై నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవాకులు చవాకులు, నేను అది చేసిన ఇది చేసిన, నేను అయోధ్యలో పోయి కరసేవ చేసిన. నేను ఒకటే ఒక్క విషయాన్ని అడుగుతున్నా బండి సంజయ్ను, నీ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఒక్క బడి తీసుకొచ్చినవా లేక ఒక్క గుడి కట్టించినవా? ఈ ఈ ఏడు నియోజకవర్గాలలో ఎక్కడనన్నా నువ్వు బడులు తీసుకొచ్చినవా, గుడులు కట్టించినవా? నేను నీకు ఇదే సూటి ప్రశ్న అడుగుతున్నా. రెండవ విషయాన్ని చెప్తున్నా ఈరోజు, ఇదే విధి వినోద్ కుమార్ గారు స్వయంగా టీటీడీ ద్వారా వెళ్ళి కష్టపడి ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ లేకున్నా కానీ స్వయంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారి మన దేవాలయాన్ని నిర్మించడానికి ఇరవై ఐదు కోట్లు తీసుకురావడం జరిగింది. మరి దీని గురించి ఎందుకు మాట్లాడు? నీకు బడి తెలియదు, నీకు గుడి తెలియదు, కట్టాలనే సోయి లేదు, పనిచేయాలనే సోయి లేదు, మరి ఎట్లా? నేను ఈరోజు bandi sanjay అడుగుతున్నా, నీ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఐఐటి ఎందుకు రాలేదు, ఎందుకు తీసుకురాలేకపోయినావు? మరి ప్రధానమంత్రి మీవాడే, ప్రభుత్వం మీదే, మరి ఎందుకు తీసుకురాలేదని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. దానికి సమాధానం చెప్పవా? మూడో విషయం చెప్తున్నా నీకు నేను, మెడికల్ కాలేజీలు ముప్పై మూడు జిల్లాలకు, ముప్పై రెండు జిల్లాలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ప్రభుత్వం అందించిండ్రు. మరి నువ్వెందుకు తీసుకురాలేకపోయినావు? సెంట్రల్కి వెళ్ళి నువ్వు కూడా ముప్పై రెండు మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే కదా, నీకుంది కదా అధికారం. నేను ఏదో ప్రశ్నిస్తున్నా సంజయ్ గారు, మీరు సమాధానం సూటిగా చెప్పాలి. మిమ్మల్ని రాష్ట్ర అధ్యక్షునిగా ఎందుకు తొలగించిండ్రు? మీరే మీ మీ సమావేశాలు చెప్పిండ్రు, నేను నా భార్య పుస్తకాలు తాడు నమ్మి కూడా ఎన్నికల నామినేషన్ వేసిన అని. మరి నేను ఈరోజు నిన్ను అడుగుతున్నా, నేను వందల కోట్ల వేల కోట్లు ఎక్కడికి వచ్చినాయి? మిమ్మల్ని పార్టీ ఎందుకు రాష్ట్ర అధ్యక్షుని తొలగించడం జరిగింది? ఇది నా సూటి ప్రశ్న, దయచేసి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు తొలగించారు? ఏదో కారణం ఉండాలి కదా. అకారణంగా అయితే ఎవరిని తొలగించలే కదా. భారతదేశంలో ఉన్న అందరినీ తొలగించారు, అప్పుడు నీవు తొలగించారు, నీ టైం అయిపోయిందంటే ఒక మాట, మధ్యనే తొలగించినందుకు మరి ఏం సమా ఏది సందేశం ఇస్తుండ్రు? కాబట్టి మీరు సమాధానం చెప్పవలసిన బాధ్యత మీ పైన ఉంది. నేను ఇదో ఒక మాట చెప్తున్నా, బండి సంజయ్కు తాపకు మేము మీటింగ్ పెట్టుడు, తాపకు నువ్వు మీటింగ్లో ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని ఖండించుడు, మేము మిమ్మల్ని ఖండించడం కాదు. నువ్వు కోరుకున్న కాడ నీకు నచ్చిన భాష హిందీయా, ఇంగ్లీషా, తెలుగువా, నీకు ఏ భాష వస్తుందో బహిరంగ చర్చకు ఇటు వినోద్ కుమార్ సిద్ధంగా ఉంటారు, మీరుండండి. మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక మేము వచ్చేదాకా కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకు ఈ పంచాయతీ ఊరికే మేము మమ్మల్ని తిట్టడం, మేము మిమ్మల్ని తిట్టడం, ఇదంతా కూడా ఒక రకంగా ప్రజలలో మంచి ఉద్దేశం పోతలేదు. కాబట్టి నేను ఏమంటున్నా, బహిరంగ చర్చ పెట్టుకుందాను కదా, అయిపోద్ది. ఇంకో మాట అంటాడు, పది సంవత్సరాలు కరీంనగర్ ఎంపీగా ఉండి కరీంనగర్ పది సంవత్సరాలు ఎంపీగా ఉన్నాయని పట్టుకొని నువ్వు నాన్ లోకల్ అంటాడు. నేను అడుగుతున్నా, నరేంద్ర మోడీ ఎక్కడ పోటీ చేస్తాడండి? గుజరాత్ ఆయన పోటీ ఎక్కడ చేస్తాడు?
వారణాసిలో. రాహుల్ గాంధీ ఎక్కడ? ఉత్తరప్రదేశ్. పోటీ ఎక్కడ చేస్తాడు? కేరళలో. అదంతెందుకు, మీ అరవింద్ గారు ఆయన సొంత నియోజకవర్గం ఏంది? నిజామాబాద్. ఎక్కడ పోటీ చేసిండండి ఆయన? ఆయన పార్లమెంటు నియోజకవర్గంలో కోరుట్లలో పోటీ చేసిండు. నేను అంటున్నా, మొదటగా మొదటగా వినోద్ కుమార్ గారు ఎంపీ అయినప్పుడు ఈ జిల్లాల కమలాపురం ఉండే కమలాపూర్కు ప్రాతినిధ్యం వహించిండు, ఈ జిల్లాకు వహించిండు ఆయన. మళ్ళీ ఒకడు తెరపైకి తీసుకొస్తుండు, పరిశాన్ అవుతుండు, గెలిచేటట్లేదు పైకి ఇంత బ్రహ్మాండంగా మీటింగ్ అయింది, ఏదైనా చేయాలంటే నాన్ లోకల్, నేను బిడ్డ కరీంనగర్ బిడ్డ అంటుండు. మరి ఈయన బిడ్డ కాదా? పది సంవత్సరాలు ఎంపీగా చేసిండు ఈ జిల్లాకు. ఇవా ఇలా ఇలాంటి ప్రజలకు తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు దయచేసి చేయకండి. ఎన్నికలలో మొన్న జరిగిన సమావేశం, బహిరంగ సభ ఒక మంచి మెసేజ్ ఇచ్చింది. ఎందుకు పార్లమెంట్లో భారతీయ రాష్ట్ర సమితి వాళ్ళు మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఉండాలి? తెలంగాణ సాధించినప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా కొట్లాడింది బీఆర్ఎస్లే కదా, అడుగడుగున సమావేశాలను ఆపింది, కొట్లాడింది, కేసులు పెట్టించుకున్నది ఎవరు? ఇదే బీఆర్ఎస్ ఎంపీ. మళ్ళీ ఒకడు తెరపైకి తీసుకొస్తుండు, పరిశాన్ అవుతుండు, గెలిచేటట్లేదు పైకి ఇంత బ్రహ్మాండంగా మీటింగ్ అయింది, ఏదైనా చేయాలంటే నాన్ లోకల్, నేను బిడ్డ కరీంనగర్ బిడ్డ అంటుండు. మరి ఈయన బిడ్డ కాదా? పది సంవత్సరాలు ఎంపీగా చేసిండు ఈ జిల్లాకు. ఇవా ఇలా ఇలాంటి ప్రజలకు తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు దయచేసి చేయకండి. ఎన్నికలలో మొన్న జరిగిన సమావేశం, బహిరంగ సభ ఒక మంచి మెసేజ్ ఇచ్చింది. ఎందుకు పార్లమెంట్లో భారతీయ రాష్ట్ర సమితి వాళ్ళు మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఉండాలి? తెలంగాణ సాధించినప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా కొట్లాడింది బీఆర్ఎస్లే కదా, అడుగడుగున సమావేశాలను ఆపింది, కొట్లాడింది, కేసులు పెట్టించుకున్నది ఎవరు? ఇదే బీఆర్ఎస్ ఎంపీలు. ఒక వంద ఆరు సార్లు మాట్లాడినప్పుడు ఒక వంద ఆరు సార్లు కూడా అది తెలంగాణ అంశం ఉంటుంది, లేకపోతే మాత్రం అభివృద్ధి ఉంటుంది. వినోద్ కుమార్ గారి స్పీచ్లో ఎప్పుడు రజవీ లెక్క మాట్లాడు, కేసీఆర్ అంటే రజవీ అని పార్లమెంట్ పార్లమెంట్లో మాట్లాడే భాష అది భాషను ఆయననే మాట్లాడతాడు, ఆయననే అంటాడు. ఈరోజు నేను అడుగుతున్నా బండి సంజయ్ను, కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ వీళ్ళు ఒకటా కాదా? నువ్వు దాని సమాధానం చెప్పాలి. మీకు రేవంత్ రెడ్డికి చీకటి ఒప్పందం ఉందా లేదా?
కేవలం ఈ రెండు పార్టీలు కలిపి భారతీయ రాష్ట్ర సమితిని ఇబ్బంది పెట్టాలనే ఒక కుట్రలో భాగంగా ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు గమనించి వీళ్ళ కుట్రలు తిప్పగొట్టవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి నేను నేను సూచన చేస్తున్న బండి సంజయ్కు మళ్ళొక్కసారి ఆయనకు రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే, వెంటనే వినోద్ కుమార్ గారు సిద్ధంగా ఉన్నారు బహిరంగ సభకు, మన బహిరంగ చర్చకు. నువ్వు కూడా సిద్ధం ఉంటే దయచేసి నీకు నచ్చిన భాష, నువ్వు మెచ్చిన ప్లేసు ఏదైనా డిసైడ్ చేసుకో, అక్కడికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నావు. లేదంటావు నీ తరపున ఎవరైనా నాయకులతో మా తరపున ఒక నాయకుడిని పంపుతాం. దయచేసి నేను ఛాలెంజ్ చెప్తున్నా, bandi sanjay ఇలాంటి మాటలు మాట్లాడకు. భాష లేని మాటలు, భాష రాని మాటలు మాట్లాడితే అది ప్రజలు కూడా అసహించుకుంటారు. ఎన్నికలు అన్నప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, స్వయం ప్రకటిత ఏంది మన మేధావి, స్వయం ప్రకటిత. అసలు ఏంది స్వయం ప్రకటిత ప్రకటన మేధావి అని నేను అడుగుతున్నా సంజయ్. దాన్ని పూర్తిగా వివరంగా చెప్తే నేను చాలా ఆనందపడతా. అసలు నీకు స్వయం ప్రకటిత మేధావి అని అసలు నీకే తెలియదు దాని మీనింగ్ ఏందో. కేవలం సమా బహిరంగ సమావేశం బహిరంగ జరిగిందనే ఉద్దేశంతో ఇవన్నీ అక్కరాని మాటలు, తప్పుడు మాటలు, నిజాన్ని అబద్ధం చేసి ఏదో జిమ్మిక్కి చేయడం, ఇవన్నీ కూడా చెల్లై. ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో భారతీయ రాష్ట్ర సమితి బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలవబోతుంది. అందరికీ కూడా నేను సమావేశానికి వచ్చిన ప్రజలందరికీ మళ్ళొకసారి మీ ద్వారా నేను ధన్యవాదాలు చెప్తున్నా. జై తెలంగాణ.